ఎర్రగడ్డ డివిజన్ కళ్యాణ్ నగర్ వెంచర్ త్రీలో చిరు వ్యాపారులు కూరగాయలు, పండ్లు సుమారు రెండు వందల మంది ఇరవై ఐదు సంవత్సరాలుగా వ్యాపారాలు చేస్తూ జీవిస్తున్నారు... నాలుగు వారాల నుంచి దుకాణాలు పెట్టకుండా కాలనీలో కొంతమంది మాత్రమే అనుమతి లేదని చెప్పి నిలిపివేస్తున్నారు... దీనిని ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్ అజర్ ఉద్దీన్ ఆదేశాల మేరకు వీధి వ్యాపారాలకు అండగా నిలిచించడం జరిగింది... దుకాణాలు పెట్టించడం జరిగింది... ఇదే విధంగా ప్రతి బుధవారం మార్కెట్ జరుగుతుంది... జిహెచ్ఎంసీ అధికారులు కానీ పోలీసులు కానీ వీధి వ్యాపారులపై దౌర్జన్యం చేస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళకి అండగా ఉంటామని మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది... ఈ కార్యక్రమంలో జూబ్లీహిల్స్ యూత్ లీడర్ khaled పాషా, ఎర్రగడ్డ నయీం, వెంగళరావు నగర్ అజ్జు, సజ్జద్, శ్రీనివాస్ గౌడ్, ఇమానియల్ ఇతరులు పాల్గొన్నారు.
ఈరోజు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో కళ్యాణ్ నగర్ వెంచర్ త్రీ ఎర్రగడ్డ డివిజన్లో వస్తుంది. ఈడ మార్కెట్ అనేది గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గరీబోళ్ళు మార్కెట్ పెట్టుకుంటున్నారు. ఆ, మేము ఈ మార్కెట్ పెట్టొద్దని చెప్పి ఆ లోకల్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తా ఉంటే వాళ్ళతో మాట్లాడడం జరిగింది, కాలనీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా జిహెచ్ఎంసీ వాళ్ళతో మాట్లాడినాము, ట్రాఫిక్ ఎస్సీపీ గారితో మాట్లాడడం, సిఏ గారితో మాట్లాడడం జరిగింది, లా అండ్ ఆర్డర్ సిఐ గారితో మాట్లాడడం జరిగింది, బోరబండ సిఐ గారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ- ఇక్కడ చాలా ఇష్యూ అవుతుందని చెప్పి మనకు మాకు అర్థమైంది. మా అజరుద్దీన్ సార్ దగ్గర వచ్చి అందరూ అజరుద్దీన్ సార్ ఆధ్వర్యంలో మేము అందరం ఇక్కడ రావడం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళు అందరం ఇక్కడ రావడం జరిగింది. ఈ రోజు అదేవిధంగా ఈ రోజు మార్కెట్ పెట్టాలని జరుగుతుంది. కంపల్సరీ ఈ రోజు మార్కెట్ పెడతారు. ఇక్కడ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నడుస్తున్న మార్కెట్ ఇది, కొత్త మార్కెట్ కాదు. ఇక్కడ ఒకటే ఒకటే హౌస్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు. వాళ్ళతో కూడా మాట్లాడడం జరుగుతుంది. దయచేసి మేము పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అందరికి ఒకటే అడుగుతా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఈ మార్కెట్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పాత మార్కెట్ సార్, వీళ్ళకు డిస్టర్బ్ చేయొద్దని చెప్పి మేము ఈ గవర్నమెంట్ లో గవర్నమెంట్ నుంచి మనం రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము.